మీ పాన్ కార్డ్ ఆధార్ నెంబర్తో లింక్ చేసుకున్నారా? లేదంటే వెంటనే లింక్ చేసుకోండి. కొత్త పాన్ కార్డ్ తీసుకునే వారికి కేంద్ర ప్రభుత్వం ఆధార్ను తప్పనిసరి చేయగా ఈ కొత్త రూలు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. కొత్త పాన్ కార్డ్ పొందాలనుకుంటే మీ ఆధార్ను తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుంది. పాన్ను ఆధార్తో ఎలా లింక్ చేయాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు ఆదాయపు పన్ను శాఖ అధికారిక వెబ్సైట్ అయినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ని విజిట్ చేయాలి. హోమ్ పేజీలో లింక్ ఆధార్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ పాన్ నెంబర్, ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని వెరిఫికేషన్ చేయాలి. డేటా మొత్తం సరిగ్గా ఉంటే మీ పాన్ ఆధార్తో ఖచ్చితంగా లింక్ అవుతుంది. ఇక ఆఫ్లైన్లో ప్రక్రియలో దీన్ని చేయాలనుకుంటే ఆదాయపు పన్ను శాఖ వెబ్సైట్ నుంచి దరఖాస్తు ఫారంని డౌన్లోడ్ చేసుకోండి. ఈ అవసరమైన అన్ని డాక్యుమెంట్లను తీసుకొని మీ సమీపంలోని పాన్ సర్వీస్ లేదా ఆదాయపు పన్ను శాఖ ఆఫీస్కు వెళ్ళండి. PAN card, Aadhaar self verified కాపీలు, దరఖాస్తు ఫారంలను అక్కడ సమర్పించాలి. ఫారంను సమర్పించిన తర్వాత మీకు రసీదు ఇస్తారు. ఈ రసీదు ద్వారా పాన్ కార్డ్ స్టేటస్ సులభంగా ఇక్కడ మీరు ట్రాక్ చేయవచ్చు. ఖచ్చితంగా మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ కాపీని తీసుకోండి. పాన్ కార్డ్ ఆధార్లో పేరు, పుట్టిన తేదీ అన్నీ ఒకేలా ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి. లేకుంటే ముందుగా వాటిని సరిదిద్దుకోండి. లేదంటే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు.